డబ్బులు పెట్టుకొని సినిమా కొనుక్కొని చూస్తే తెలుస్తుంది సినిమా వాల్యూ ఏంటో, సినిమా ఎలా ఉంటుందో, సినిమా విధానం ఏంటో. అంటే నేను చూస్తున్నాను ఫ్లాప్ అయిపోయింది, లైక్ రాడ్డు 99 88 అన్నారు. అవి ఏం కాదు, సినిమా అయితే కథ ఉంది, చూడాలి, చూస్తేనే తెలుస్తుంది. సినిమా అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే ఆలీని చూపించిన విధానం కానీ అంటే అక్కడక్కడక్కడ లైట్గా అనిపించింది, కానీ దాన్ని కవర్ చేసుకుంటూ ఆలీ వస్తాడు. సినిమా అయితే చాలా అంటే చాలా మంది సాంగ్స్ కానీ, హీరోయిన్ చూపించిన విధానం కానీ ప్రతి ఒక్కటి కూడా ఆ సినిమాలో చూడాల్సిన విషయాలు ఉన్నాయి. అంటే దానికి దీనికి డిఫరెన్స్ అయితే ఉంది ఖచ్చితంగా, దానికి లాగే ఉంది, దాంతో తీశారు అని చెప్తున్నారు. కానీ సినిమా అయితే ఫెంటాస్టిక్, చాలా బాగుంది. కానీ ఏదైతే ఉందనుకున్నామో అది ఇందులో ఉంది, అది ఉంది, మీరు చూడాలి, అదే చూడాలి. సినిమా అయితే చాలా అంటే చాలా బాగుంది, సంబంధం ఉండదు, స్టోరీ ఉంది, చూడాలి. ఫస్ట్ పార్ట్ లాగే ఉంది అనేసి అంటున్నారు, కానీ దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. స్టోరీ అయితే స్టోరీ ఖచ్చితంగా ఉంది, ప్రతి ఒక్కరు చూడాలి. ఎందుకంటే ఆ మూవీలో ఏంటంటే ఇప్పుడు ఇలా ఇలా ఉంది, అలా ఉంది, ఇలా ఉంది అంటున్నారు, కానీ సినిమా అయితే చాలా అంటే చాలా బాగుంది. పూరి జగన్నాథ్ మళ్ళీ ఇటుతో అయితే వచ్చాడు అనుకుంటున్నాను. ఒకవేళ ఇటు చేయకపోయిన సినిమా స్టోరీ అయితే ఉంది.
రావాలి రావాలని చెప్పి చాలా గట్టి కోరుకున్నా, కానీ ఇలాంటి కంబ్యాక్ ఇస్తారని చెప్పి ఎవరు ఊహించని కూడా ఊహించలేదు. అంత మంచి అంత గట్టి కంబ్యాక్ అయితే వచ్చిందనమాట. రామ్ గారి పర్ఫార్మెన్స్ గురించి అయితే ఒక్క మాట కూడా చెప్పలేమన్నా. స్కంద తర్వాత ఈ లెవెల్ పర్ఫార్మెన్స్ అనేది వేరే లెవెల్ అనమాట. అంటే తన డైలాగ్ కానీ, తన డైలాగ్ డెలివరీ కానీ, తన స్టెప్స్ కానీ, తన డాన్స్ స్టెప్స్ కానీ, తన ఫైటింగ్స్ కానీ, తన స్లాంగ్ కానీ మొత్తం వేరే లెవెల్ పిచ్చి పీక్స్ ఉన్నాయన్నమాట. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. హీరోయిన్ గురించి ఏం చెప్తామన్నా, కావ్య గారి గురించి ఒక్క మాట కూడా చెప్పలేము. ఎందుకంటే ఆమె ముద్దు సీన్లు అన్నీ ఎక్కువ ఉన్నాయి సినిమాలో. స్టోరీ కూడా ఉంది, ఒక డిఫరెంట్ స్టోరీ. పూరి గారి మార్క్ అయితే మనకైతే కనిపించింది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. అంటే బొక్క అంటే నేను సినిమా బొక్కనైతే చెప్పను, ఎందుకంటే మనకి ఆలీ గారి పేరు బొక్క అనమాట. సో ఆలీ గారి కామెడీ ట్రాక్ కానీ, తను ఆలీ గారి స్క్రీన్ మీద కనిపించిందంటే మనం నవ్వుకుంటూనే ఉన్నాం. అంటే ఆలీ గారు ఏం మాట్లాడుతూ మనం ఎవరికి ఏం అర్థం కాదు, కానీ అది ఒక కామెడీ ట్రాక్ అనమాట. ఓవరాల్గా నాకు సంజయ్ దత్ గారు మీరు గ్రేట్. అంటే టాలీవుడ్లో ఇలా నంబర్ 1 ఎంట్రీ ఇవ్వడం అనేది సంజయ్ దత్ గారు వేరే లెవెల్ అనమాట. అంటే టూ బి ఫ్రాంక్ మాట్లాడుకోవాలంటే లైగర్లో మైక్ టైసన్ గారిని ఎలా అయితే వాడుకున్నాడో ఈ సినిమాలో కూడా సంజయ్ దత్ గారిని అలానే వాడుకున్నారు నా పూరి గారు. నిజంగా ఈ సినిమాతో ఎక్కడికో వెళ్ళిపోతారు. నాకైతే డబల్ ఇస్మార్ట్ సినిమా చాలా అంటే చాలా బాగా నచ్చింది. అన్న ఓవరాల్గా సినిమాలో హైలైట్స్ అని ఏం చెప్పాలంటే ఎమోషన్ అన్న, మదర్ ఎమోషన్ అని చెప్పి స్టార్టింగ్ కూడా ఎండింగ్ కూడా వేరే లెవెల్ అనిపించింది. నెక్స్ట్ సస్పెన్స్, లాస్ట్ క్లైమాక్స్లో ఒక సస్పెన్స్ చెప్తాడు. ఆ ప్లానింగ్ అని ఆ సస్పెన్స్ కానీ మొత్తం డిఫరెంట్ అనిపించింది. నాకైతే సినిమా చాలా అంటే చాలా బాగా నచ్చింది అన్న. అంతే, thank you.